Hi friends, welcome to my little world my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఫ్రెండ్స్ మేము రాజమండ్రి వెళ్ళాము. ఆ రాజమండ్రిలో చేపల మార్కెట్ అనేది మీకైతే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే బొమ్మడాయిలు ఫోటో తీసాను ఫ్రెండ్స్. తర్వాత ఇవేమో రొయ్యలును వేరే చేప, గోదావరి చేపలు, ఇవన్నీ కూడా మీకోసం ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాన్ వెజ్ ప్రియులకి రాజమండ్రి దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్ళి అయితే చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం అయితే మనకి బాగా దొరుకుతాయి నాన్ వెజ్ అనేది ఈ మార్కెట్లో. చాలా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. కాల్షియం అనేది, ఒమేగా యాసిడ్స్ అనేవి మన బాడీకి అనేది, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఇవి బాగా తినొచ్చు అన్నమాట. రొయ్యలు కాకుండా చిన్ని చేపలు అనేవి తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రొయ్యలు అయితే చూడండి, అప్పుడే గోదావరిలో తీసుకుని పట్టుకుని వస్తున్నారు. చేపలు కూడా అంతే, అన్నీ కూడా ఇవి చూసారా, ఈ చేపలు కూడా మొత్తం అప్పుడే గోదావరిని తీసుకొస్తున్నారు. ఈ పక్కనే ఒక చిన్న షాప్ పెట్టారు, అవి అయితే డ్రై ఫిష్ మాట. డ్రై ఫిష్ దగ్గరికి అయితే ఎవరు వెళ్ళట్లేదు. ఇక్కడ చూడండి, చాలామంది కూడా నాన్ వెజ్ ప్రియులు కొనుక్కుంటున్నారు. చూడండి, ఇవైతే పెద్ద పెద్ద రొయ్యలు అన్నమాట. తర్వాత అక్కడేమో చిన్న చిన్ని చేపలు, దాన్ని ఏమో చీరమీన అంటారన్నమాట. గోదావరి సైడ్ వాళ్ళకి చీరమీన అంటే బాగా తెలుస్తుంది. తర్వాత అక్కడ బొమ్మడాయిలు అనేవి చాలా తక్కువ చూసాను ఫ్రెండ్స్.
ఉన్నాయి కానీ మిగిలిన వెరైటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇక్కడ అయితే వేరే రకం రొయ్యలు ఉన్నాయి, రెండు రకాల రొయ్యలు ఉన్నాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
అలాగే చీరమీన కూడా అమ్ముతున్నారు. ఇప్పుడే వచ్చిందంట అది, గోదావరి నుండి అయితే వచ్చిందన్నమాట. చూడండి, తర్వాత ఇంకో చోటకి వెళ్తున్నాం. చూడండి, ఇక్కడైతే దొందులు, వేరే వేరే రకాలు ఉన్నాయి.
ఏంటండి ఇవి? ఆ?
తర్వాత చిన్న చిన్ని జల్లలు, తర్వాత రొయ్యలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
పండుగ
50.
చూడండి,
ఇదంతా 50 రూపాయలు దాకా.
ఇవన్నీ కూడా గోదావరిలో చాలా ఫేమస్ అన్నమాట. మనం గోదావరి సైడ్ ఉన్న వాళ్ళకి చాలా ఫ్రెష్. ఇవి చూడండి, ఇక్కడ బొమ్మడాయిలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే రొయ్యలు మాత్రం అప్పటికప్పుడు మాత్రం తెచ్చారు ఫ్రెండ్స్. చాలా ఫ్రెష్ రొయ్యలు అయితే మాత్రం మనకి వచ్చేసాయి. తర్వాత ఇక్కడ చేపలు ఫ్రైకి బాగుంటాయి ఈ చేపలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా రకాలైన చేపలు అమ్ముతున్నారు. ఇవన్నీ చాలా ఫ్రెష్ చేపలు అన్నమాట, అప్పుడే తీసుకొచ్చినవన్నీ. ఇవి వేరే రకాల రొయ్యలు అన్నమాట
82
గోదావరిలో. చూడండి, ఇక్కడైతే చేపలు చూడండి, రకరకాల చేపలు అనేవి మనకు గోదావరిలో అనేవి దొరుకుతూ ఉంటాయి.
09 04
ఇక్కడ కూడా రొయ్యలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చేపలు అనేవి
మెత్తళ్ళు, చిన్న మెత్తళ్ళు.
41.
ఇక్కడ సాటర్డే ప్రతి ఎవ్రీ ఈవినింగ్ వస్తే మాత్రం మనం రకరకాల చేపలు ఇక్కడ చూడండి. ఇవేంటో నాకు తెలియదు ఈ చేపలు అనేవి. చూడండి ఫ్రెండ్స్, కాకపోతే ఫ్రెష్ అనేది ఇక్కడ మనకు దొరుకుతుంది. ఫ్రెష్గా కావాలనుకున్న వాళ్ళకి ఇక్కడ మాత్రం రాజమండ్రి పరిసర ప్రాంతాలకు మాత్రం మంచిగా దొరుకుతుంది ఫ్రెండ్స్. రొయ్యలు పీతలు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే పీతలు అనేవి రాలేదు. ఇక్కడ చూడండి, బాగా బతికున్న రొయ్యలు మాత్రం మనకు దొరుకుతున్నాయి. చూడండి, సైజులు ఏ సైజు కావాలో ఆ సైజు రొయ్యలు అనేవి మనకు దొరుకుతున్నాయి. ఓకేనా friends, bye friends. First time కానీ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.